Hi అండి, నా పేరు Varshma. Welcome to my channel Varshma Swamy. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఈరోజు నాకు తెలిసిన ఒక రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అది మైసూర్ బోండా. ముందుగా మైదా పిండిని ఉండలు లేకుండా, ఇది డస్ట్ పార్టికల్స్ ఏం లేకుండా నీట్గా జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను నేను. ఈ 1.5 కప్పు మైదా పిండికి సరిపడా ఉప్పు నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుంటున్నాను. వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి చక్కగా వాటన్నిటికీ పట్టేట్టుగా. నీట్గా మొత్తం మిక్స్ చేసేసుకొని మొత్తం అంతా పిండికి లోపలికి వెళ్ళేలాగా, ఉప్పు అంతా పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను 4 టేబుల్ స్పూన్స్ పెరుగు అన్నమాట. నేను యాడ్ చేసేది స్వీట్ పెరుగు అండి. నార్మల్గా బోండాలకి పుల్లటి పెరుగు యూజ్ చేస్తారు, బట్ మా ఇంట్లో పుల్లటి పెరుగు తినరు కాబట్టి నేను స్వీట్ పెరుగు యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు పెరుగేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి దాన్ని. పెరుగు మొత్తం పిండిలో కలిసిపోవాలన్నమాట. కలిసిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కటి పునుగుల బ్యాట్ చక్కగా వాటర్ వేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం పిండి మొత్తాన్ని స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి, పునుగులు వేసేలాగా అనమాట. పునుగుల బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని మనకి స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా నీట్గా ఇలా బోండాల్లాగా పడుతున్నాయో లేదో చూసుకుంటూ ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాని మీద లిడ్తో కవర్ చేసేసుకొని ఒక 15 to 20 minutes పక్కన పెట్టుకోండి. మీ దగ్గర టైం ఉంది అనుకుంటే ఒక 1 అవర్ పాటు పెట్టుకోండి, మంచిగా పులుస్తుంది. లేదు అనుకుంటే వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు, ఒక 20 మినిట్స్ అలా పెట్టేసుకొని. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మరిగించాలన్నమాట. నేను సైమల్టేనియస్గా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, పుట్నాలు అండ్ పల్లీ చట్నీ అనమాట. ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లోకి పల్లీలు వేసుకున్నాను హాఫ్ కప్పు. వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను వేపుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి వేపకండి, టేస్ట్ అంత బాగుండదు. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా కుక్ అవుతాయి లోపల వరకు, పొట్టు అది మాడకుండా నీట్గా వస్తాయి. అందుకని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈలోపు ఆయిల్ కాగిపోతే నేను దాంట్లో పునుగులు వేసుకుంటున్నాను. ఇది పిల్లల కోసం చేస్తున్నానండి, ఉల్లిపాయలు వేయలేదు, మీరు అబ్జర్వ్ చేసుంటే. పిల్లల కోసం చేస్తున్నాను అందుకని చెప్పి ఒక వాయి అలా వేసాను అనమాట. చక్కగా ఒక వాయి పిల్లల కోసం అని చెప్పి వేస్తున్నాను అనమాట. నాకు ఇది బొండలా వేయటం రాదు, సో నేను పునుగుల్లా వేసేస్తున్నాను. ఎలా చేసినా టేస్ట్ బాగుంటుందండి. అలా ఒక వాయి వేసేసుకొని చక్కగా వేపుకోవాలి వాటిని. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. మీడియం టు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అలా అయితేనే బాగా వస్తాయి, లోపల వరకు కుక్ అవుతాయి. ఈలోపు పల్లీలు కూడా వేగిపోయినాయండి. మీరు చూసుంటే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని నేను ఒక బౌల్లోకి తీసుకుంటాను. బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేస్తాను. దాంట్లోకి ఒక హాఫ్ కప్ పుట్నాలు వేసుకుంటాను. హాఫ్ కప్ పుట్నాలు వేసేసుకొని వాటిని కూడా రోస్ట్ చేస్తాను. నేను వేయించుకుంటాను, మీ ఇష్టం, పచ్చివి కూడా వేసుకుంటారు కొందరు, మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. వేపితే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఈలోపు ఇవి వేగిపోయినాయండి బోండాలు. సో వాటిని తిరగేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. అలా అయితేనే లోపల వరకు కుక్ అవుతాయి, లేకపోతే పైన మాడిపోతే లోపలంతా పిండి పిండి ఉంటుంది. సో వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసేసుకోండి. సరే, వేగుతున్నాయి చక్కగా. ఈలోపు పుట్నాలు కూడా వేగిపోయినాయి, అన్నీ కూడా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈలోపు పునుగులు కూడా చక్కగా వేగిపోయినాయి, బోండాలు కూడా, వాటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకుంటాను. పెట్టుకొని కొంచెం ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు మీ కారంకి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. నేను ఒక 6 పచ్చిమిర్చి వేసాను, చిన్న చిన్నవి. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, దాంట్లోకి వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, బట్ నా దగ్గర వెల్లుల్లిపాయ లేదు కాబట్టి నేను వెల్లుల్లిపాయ వేయలేదు. మీరు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోండి. దాంట్లోకి సరిపడా సాల్ట్ నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత ఒక 2 రెమ్మల చింతపండు, పుల్లదనం కోసం అనమాట. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేస్తాను అందుకని చెప్తున్నాను. దాన్ని ఇప్పుడు స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చట్నీకి నేను పోపు వేస్తాను. పోపు రెడీ చేసుకుంటున్నాను. పోపు కూడా ఆప్షనల్, అది మీ ఇష్టం. నేను వేస్తాను కాబట్టి చూపిస్తున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయలేదు. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకొని వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పునుగుల పిండిలోకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం రెడీ చేసుకున్న బ్యాటర్లోకి వేసుకుంటాను. ఇది నాకు మా హస్బెండ్ కోసం చేసుకుంటున్నాను, ఇందాక వేసిన పిల్లల కోసం అన్నమాట. ఎలా చేసినా బాగుంటాయి. పిల్లలు ఆనియన్స్ తినరని చెప్పి నేను వేయలేదు, ఇప్పుడు మా కోసం వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా మిక్స్ చేసేయాలి మొత్తము. నీట్గా కలిపేసి ఇప్పుడు వీటిని ఆయిల్లోకి డీప్ ఫ్రై కోసం వేస్తున్నాను.
మంచిగా డీప్ ఫ్రై కోసం వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకున్న తర్వాత పల్లీ చట్నీ నేను ఇప్పుడు మిక్సీ చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకోండి. స్మూత్ పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇలాగా దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకొని చట్నీలోకి పోపు మిక్స్ చేసేస్తాను నేను. ఇందాక పెట్టుకున్న పోపును కూడా దీంట్లోకి మిక్స్ చేసేసుకొని సరే ఈలోపు పునుగు ఈ బోండా కూడా వేగిపోయిందనమాట. వీటిని కూడా తీసుకొని ప్లేట్లోకి తీసేస్తాను వీటిని కూడా. చూసారా, మైసూర్ బోండా అండ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి పెడుతున్నాను అనమాట. పిల్లలతో పాటు మా హస్బెండ్కి కూడా పెట్టేస్తాను, వాళ్ళు తింటారు. సో మా హస్బెండ్ కూడా పెడుతున్నాను పిల్లలతో పాటు, వాళ్ళు తినేస్తారనమాట. ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట మా పాపతో, ఎలా ఉంది ఏంటి అని అడుగుతుంటే తినేసి బాగుందని చెప్తుంది అది. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత
Thanks for watching.
Like, share, subscribe.
కంపల్సరీగా టీ ఉండాలి కదా.